Hi friends.
Hi friends.
Good morning.
Good morning.
ఇప్పుడు ఎండ వచ్చేసాక బ్రష్ చేసిన వెంటనే గుడ్డు పాలు తాగేసి గుడ్డు తినేశారు ఫ్రెండ్స్.
Ready. తాగా.
ఇంక నేను తర్వాత కల్లాపు వేసిన తర్వాత అప్పుడు చల్లని పెట్టాను అనమాట. బాబు అయితే పెరిగేసి తింటాడు, కానీ మా మేడం గారికే
ఎక్కడ?
మందులు వీటి వచ్చేస్తుందమ్మా, పెరుగే తినమ్మా సెలవు చేద్దంటే ఆలకింతలేదు. ఈరోజు సాటర్డే కదా, ఏంటి స్పెషల్ స్కూల్లో?
ముందుగా వాళ్ళు ఎప్పుడు ఏమంటారు, మెనూ మారిపోయింది కదా.
ఆహా.
గుర్తెట్టుకోవాలి అప్పుడు.
నిన్న టీచర్స్ డేకి సెలవు ఇచ్చారు కదా మీకు, ఈరోజు జరుపుతారా?
ఈరోజు జరుగుతారు. వాళ్ళు జరపడం మేమే జరపాలి.
అదేలే, డబ్బులు వేసుకున్నారు కదా.
మేము 40 రూపాయలు వేసుకున్నాం.
నువ్వెంత వేసావు?
50.
ఏం కొంటారో?
ప్రతి టీచర్కి సాలువాలు.
కేకులు.
ఇంకా ఇప్పుడు
ఎవరు వెళ్తారు మరి కొన్నాకే?
వెళ్తాం కంగారు.
సరే తినండి అయితే.
నువ్వు వెళ్ళొద్దు. బాయ్
బాయ్ చింతల్లి, మధ్యాహ్నం ఇంటికి వచ్చాయా?
బాయ్ ఫ్రెండ్స్. బాయ్.
బాయ్. పాపకి ఈరోజు బీరకాయ ఎప్పుడు చేస్తున్నాను ఫ్రెండ్స్. గాను నూనె కూడా అయిపోయింది, రేపు తేవాల. రేపు సండే కదా, రేపు తెస్తాం. ఇంకా ఇదైతే ఇంక ఈరోజు పొద్దునకే సాయంత్రానికే సరిపోద్ది బీరకాయ ఎప్పుడు. ఇది మగ్గుతుంది, లోపల మా కూరకు తయారు చేస్తాను. అర కేజీ బీరకాయలు ఎంత అయిందో, ఇంకా మగ్గాలి ఇది. కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్.
ఎండు చేపలు ఉన్నాయి ఈరోజు. నూనె ఆల్రెడీ వేసేసాను. ఎండు చేప బెండకాయ వండుతున్నాను. కూరలో విడిపోకుండా తీస్తాను అనమాట. అయ్యపోయి బాగా విటికిపోయింది ఆయిల్. బాగా వేగిపోయిన ఉల్లిపాయలు, కొద్దిగా పసుపు, 2 స్పూన్లు కారం, సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు లేదు, ఉప్పు అయిపోయింది, ఉప్పు వేయించాల. కొద్దిగా చింతపండు పులుపు వేస్తే కూర అయిపోయినట్టే. కూర తాలింపు పెట్టడం అయింది. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం చింతపండు పులుపు వేస్తాను. బీరకాయ ఇప్పుడు ఈరోజు బాగా వేగిపోయింది. బీరకాయలు ఫ్రై చేసినప్పుడు ఉల్లిపాయలు కోసాను మా కూరకి. ఈ లోపల శుభ్రంగా మగ్గిపోయింది.
ఎలా జరుగుతున్నాయి సెలబ్రేషన్లు?
బాగున్నా.
నేను అసలు నిన్న టీచర్స్ డే, నేను సెలవు ఇవ్వడం వల్ల ఈరోజు చేస్తున్నారనమాట పిల్లలందరూ.
కొంచెం కారం ఎక్కువైంది.
కారం ఎక్కువైందా? రెండే మిరగలేసానమ్మా.
అమ్మ ఒకటి వేయచ్చు కదే.
రోజు ఇంకా సప్ప సోదులా తింటే కాలు చేతులు లాగేస్తే 2 వారాలు అవుతుందా? తినాలి ఈసారి కొంత కొంత కారం. మరీ సప్పగా తింటేనే బలం ఏముంటుంది అప్పుడు. నేను తినిపిస్తున్నాను కదా, తిను.